Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో అంతర్జాతీయ మూల్యం మార్కెట్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయి ఈరోజు అని తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు గతం వారంగా చూసుకుంటే బంగారు ధరలు అనేది రోజు రోజుకి భారీగా తగ్గుతూ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. బంగారంతో పాటు వెండి ధరలు కూడా భారీగా తగ్గుతూ వస్తున్నాయి. ఒక వారం తగ్గితే ఒక్కో వారం పెరుగుతూ ఉన్నాయన్నమాట. ఇంకా తగ్గుతాయా లేదా అనేది వేసి చూడాల్సిందే. ఇప్పుడు ఈ రేట్లు ఈ రోజు ఎంత ఉన్నాయి ధరలు అనేది తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో ఎంకరేజ్ చేసినట్లు, సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మన వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే రీచ్ అవుతుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల నూట ముప్పై ఒక్క రూపాయి అయితే ఉంది. ఎనిమిది గ్రాములు సవరం చూసుకుంటే కనుక యాభై ఏడు వేల నలభై ఎనిమిది రూపాయలు అయితే ఉంది. పది గ్రాములు తులం చూసుకుంటే కనుక డెబ్బై ఒక వెయ్యి మూడు వందల పది రూపాయలు అయితే ఉంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చొక్కమైన బంగారం బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అయితే ఉంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై రెండు వేల రెండు వందల ముప్పై రెండు రూపాయలు అయితే ఉంది. పది పది గ్రాములు తులం చూసుకుంటే కనుక డెబ్బై ఏడు వేల ఏడు వందల తొంభై రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి వచ్చిందను తొంభై తొమ్మిది రూపాయల నలభై పైసలు అయితే ఉంది. ఎనిమిది గ్రాములు వెండి చూసుకుంటే కనుక ఏడు వందల తొంభై ఐదు రూపాయల ఇరవై పైసలు అయితే ఉంది. పది గ్రాములు వెండి చూసుకుంటే కనుక తొమ్మిది వందల తొంభై నాలుగు రూపాయలు అయితే ఉంది. వంద గ్రాములు వెండి చూసుకుంటే కనుక తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై రూపాయలు అయితే ఉంది. అలాగే కేజీ వెండి చూసుకుంటే కనుక తొంభై తొమ్మిది వేల నాలుగు వందలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగార ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది మధ్యాహ్నానికి, తెల్లవారి, సాయంత్రానికి ఎలా ఉన్నాయో ధరలు అనేది గో గోల్డ్ షాప్లో ఎలా రేట్లు ఉంటాయో అలాగే మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే చూసి సపోర్ట్ అయితే చేయండి. Thank you friends, me support ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.